Audio Jungle. Audio Jungle.
మాతా కీ జై, భారత్ మాతా కీ జై. బీజేపీ జిందాబాద్, బీజేపీ జిందాబాద్. ఈరోజు కొడిమ్యాల మండల భారతీయ జనతా పార్టీ మండల శాఖ తరపున మరి కల్లాలలో మేము రెండు రోజుల నుండి వడ్ల కల్లాలు పరిశీలనకి వెళ్ళినప్పుడు ఇంకా చాలా గ్రామంలో ప్రొక్యూర్మెంట్ జరుగుతలేదు. గవర్నమెంట్ ముఖ్యమంత్రి ఆదేశాలను కూడా మరి కింది స్థాయిలో అమలు జరగట్లేదు. చాలా మట్టుకు ధాన్యం తడిసిపోయింది, లారీలు రావట్లేదని సాకు చెప్పుకుంటూ మరి అక్కడికి వెళ్ళి రైతుల నుండి వడ్ల కొనుగోళ్లు మందకొండిగా నడుస్తున్నది. దాని మీద మరి మా రాష్ట్ర పార్టీ జిల్లా పార్టీ పిలుపు మేరకు మేము ఈరోజు వినతి పత్రం ఎంఆర్ఓ గారికి ఇవ్వడం జరిగింది. వీలైనంత తొందరగా ఈ కొనుగోలు కేంద్రాల్లో మీరు ఎంత స్పీడప్ చేసి అంత తొందరగా కనుక అది జరిపినట్టుంటే రైతులకు మేలు చేసిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే ముఖ్యమంత్రి స్వయాన తడిసిన ధాన్యాన్ని తేమ ఏది చూడకుండా కొనమని చెప్పాడు, కానీ ఏది కూడా అలా జరగట్లేదు. చాలా రోజుల నుండి రైతులు పడిగాపులు కాస్తున్నారు కళ్ళాలల్లా. ఇది మంచిది కాదు. ఇప్పుడు మళ్ళీ వ్యవసాయం చేసుకోవడానికి సమయం దగ్గరకు వచ్చింది. మళ్ళీ నారు పోసుకునే సమయం వచ్చినా కానీ ఇప్పటి వరకు కొనుగోలు జరగట్లేదు. అందుకోసము వీలైనంత తొందరగా కొనుగోలు చేయాలని ఎంఆర్ఓ వారి ద్వారా మేము తహసీల్దార్ గారికి వినతి పత్రం ఇచ్చి వీరి ద్వారా ఆఫీసర్లను అలర్ట్ చేసి వీలైనంత తొందరగా చేయమంటున్నాము. అదేవిధంగా మరి సన్న వడ్లకైతేనే ఐదు వందలు బోనస్ ఇస్తా అని అన్నారు. ఇది తప్పు. మీరు సన్న వడ్లకే బోనస్ ఇస్తా అంటే సన్న వడ్లు దిగుబడి తక్కువ వస్తుంది. మన ప్రాంతాన ప్రతి ఒక్కరు దొడ్డు వడ్లే వేస్తారు కాబట్టి మేము గవర్నమెంట్కు తెలియజేస్తున్నాము, దొడ్డు వడ్లకు కూడా ఐదు వందల బోనస్ ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాము. ఇది ఇవ్వని